యోహాను గారు రాసిన ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయం మరియు మీరు పోయి దేవుని కోపముతో నిండిన ఆ ఏడు పాత్రలను భూమి మీద కుమ్మరించుడని ఆలయంలో నుండి గొప్ప స్వరము ఆ ఏడుగురు దేవదూతలతో చెప్పగా వింటిని అంతటా మొదటి దూత వెలుపలికి వచ్చి తన పాత్రను భూమి మీద కుమ్మరింపగా ఆ క్రూర మృగము యొక్క ముద్రగల వారికిని దాని ప్రతిమకు నమస్కారము చేయు వారికిని బాధకరమైన చెడ్డ పుండు పుట్టెను రెండవ దూత తన పాత్రను సముద్రములో కుమ్మరింపగా సముద్రము పీనుగ రక్తము వంటిదాయును అందువలన సముద్రములో ఉన్న జీవ జంతువులన్నీ చచ్చెను దూత తన పాత్రను నదులలోనూ జలధారల్లోనూ కుమ్మరింపగా అవి రక్తమాయెను అప్పుడు వర్తమాన భూతకాలములలో ఉండు పవిత్రుడా పరిశుద్ధుల రక్తమును ప్రవక్తల రక్తమును వారు కార్చినందుకు తీర్పు తీర్చి వారికి రక్తము త్రాగనిచ్చిదివి దీనికి వారు పాత్రులే నీవు ఇలాగు తీర్పు తీర్చిదివి గనుక నీవు న్యాయవంతుడవని జలముల దేవదూత చెప్పగా వింటిని అందుకు అవును ప్రభువా దేవా సర్వాధికారి నీ తీర్పులు సత్యములను న్యాయములనై ఉన్నవని బలిపీఠము వింటిని నాలుగవ దూత తన పాత్రను సూర్యుని మీద కుమ్మరింపగా మనుషులను అగ్నితో కాల్చుటకు సూర్యునికి అధికారము ఇయ్యబడెను కాగా మనుషులు తీవ్రమైన వేడిమితో కాలిపోయి ఈ తెగుళ్ల మీద అధికారము గల దేవుని నామమును దూషించిరి గాని ఆయనను మహిమపరచునట్లు వారు మారుమనసు పొందినవారు కారు ఐదవదువుత తన పాత్రను ఆ క్రూరమృగము యొక్క సింహాసనము మీద కుమ్మరింపగా దాని రాజ్యము చీకటి కమ్మెను మనుషులు తమకు కలిగిన వేదనను బట్టి తమ నాలుగలు కరుచుకొనుచుండిరి తమకు కలిగిన వేదనను బట్టియు పుండ్లను బట్టియు పరలోకమందున్న దేవుని దూషించిరి కాని తమ క్రియలను మాని మారుమనసు పొందినవారు కారు ఆరవదూత తన పాత్రను యుఫ్రటీసు అను మహానది మీద కుమ్మరింపగా తూర్పు నుండి వచ్చు రాజులకు మార్గము సిద్ధపరచబడినట్లు దాని నీళ్లు ఎండిపోయెను మరియు ఆ ఘటసర్పము నోట నుండియు క్రూరమృగము అబద్ధ ప్రవక్త నోట నుండియు కప్పల వంటి మూడు అపవిత్రాత్మలు బయలువెడలగా చూచితిని అవి సూచనలు చేయునట్టి దయ్యముల ఆత్మలే అవి సర్వాధికారి అయిన దేవుని మహాదినమున జరుగు యుద్ధమునకు లోకమంతటా ఉన్న రాజులను పోగు చేయవలనని వారి యొద్దకు బయలు వెళ్ళి హెబ్రీ భాషలో హర్ మెగిద్దోనను చోటుకు వారిని చేసెను ఇదిగో నేను దొంగవలే వచ్చుచున్నాను తాను దిగంబరుడుగా సంచరించుచున్నందున జనులు తన దిశములను చూతురేమో అని మెలకువుగా ఉండి తన వస్త్రము కాపాడుకొనివాడు ధన్యుడు ఏడవ దూత తన పాత్రను వాయుమండలము మీద కుమ్మరింపగా సమాప్తమైనదని చెప్పుచున్న ఒక గొప్ప స్వరము గర్భాలయములో ఉన్న సింహాసనము నుండి వచ్చెను అప్పుడు మెరుపులును ధ్వనులును ఉరుములునూ పుట్టెను పెద్ద భూకంపమును కలిగెను మనుషులు భూమి మీద పుట్టినది మొదలుకొని అట్టి మహాభూకంపము కలుగలేదు అది అంత గొప్పది ప్రసిద్ధమైన మహాపట్టణము మూడు భాగములాయును అన్యజనుల పట్టణములు కూలిపోయిను తన తీక్షణమైన ఉగ్రతయను మధ్యము గల పాత్రను మహాబబులోనునకు ఇయ్యవలెనని దానిని దేవుని సముఖమందు జ్ఞాపకము చేసిరి ప్రతి ద్వీపము పారిపోయిను పర్వతములు కనబడకపోయెను ఐదేసి మడుగుల బరువుగల పెద్ద వడగండ్లు ఆకాశము నుండి మనుషుల మీద పడిను ఆ వడగండ్ల దెబ్బ మిక్కిలి గొప్పదైనందున మనుషులు ఆ దెబ్బను బట్టి దేవుని దూషించిరి ఆమెన్